మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలో బీజేపీ ప్రభుత్వం మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ చెన్నూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట మహాజన సోషలిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టుతాము అని కేంద్రం ఇచ్చిన మాట తప్పారని, ఎస్సీలను మోసం చేశారని మండిపడ్డారు. ఈసారైనా పార్లమెంటులో బిల్లుని ప్రవేశపెట్టాలని, ఎస్సీలకు న్యాయం చేయాలని కోరారు.
ఎస్సీ వర్గీకరణ బిల్లుకు బీజేపీ ప్రభుత్వం కట్టుబడి ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సంక్షేమ, రాజకీయ రంగాలలో తమ తమ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఫలాలను అందాలని డాక్టర్ బాబాసాహెబ్ గారి సూచన ప్రాయంగా రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు పంచాలని మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కొరకు అల్పెరగని పోరాటం, మరి నిరంతర పోరాటం కొనసాగుతుంది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సందర్భాలలో ఎస్సీ వర్గీకరణ మాకు బీజేపీ పార్టీకి అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ వంద రోజులలో చేస్తామని అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది. తీరా ఇప్పుడు కేంద్రంలో రెండోసారి ప్రభుత్వం కూడా చేపట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ బీజేపీ మరి ఎస్సీ వర్గీకరణపై స్పందించడం లేదు. కాబట్టి మేము బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజులలో మాదిగా మాదిగా ఉపకులాలు బీజేపీ ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే అనేక సందర్భాలలో అనేక బిల్లు తీసుకొచ్చిన బీజేపీ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎందుకు జాప్యం చేస్తుందో తెలియాలని మేము కోరుతున్నాం. లేకుంటే రాబోయే రోజులలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మహాజన సోషలిస్టు పార్టీ బీజేపీ ప్రభుత్వానికి రాజకీయ మూల్యం తప్పక చెల్లిస్తుందని మేము గుర్తు చేస్తున్నాం.